చిరుధాన్యాల్లో ఒకటైన రాగి రవ్వతోటి మనం ఇడ్లీ చేసుకుందామండి. ఇది షుగర్ పేషెంట్లకి, డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు, 2 కప్పులు రాగి రవ్వ తీసుకోవాలి. రాగి రవ్వ శాంతం తినని వాళ్ళైతే ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఒక కప్పు రాగి రవ్వ తీసుకోవచ్చు. 2-3 గంటలు నానబెట్టుకుని గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటేనే మనకి పిండి చక్కగా ఒదుగవుతుంది. మిక్సీలో అయితే ఇడ్లీ కొంచెం గట్టిగా వస్తాయి. రవ్వని చక్కగా కడిగి ఆరబెట్టుకున్నాం కాబట్టి నానబెట్టుకుని వాటర్ పిండేసుకుంటే సరిపోతుంది. రాగులు ఆరోగ్యానికి, ఎముకలకి, మన నరాలకి చాలా శక్తినిస్తాయండి. రైతులు కష్టపడి పనిచేసే వాళ్ళు రాగి రవ్వ, రాగి ముద్ద తింటారు. రాగులతో చాలా రకాలు చేసుకోవచ్చు. పిండంతా ఇలా చక్కగా కలిపెట్టేసుకుని ప్రొద్దుటే మనం ఇడ్లీ వేసేసుకోవచ్చండి. ఉప్పు మట్టికి మనం పొద్దున్నే వేసుకునేటప్పుడు వేసుకుంటే పిండి పులియకుండా ఉంటుంది. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా కలిపేసుకుని మనం ఇడ్లీ వేసేసుకోవడమే. నేనైతే ఆవిరికుడుం పాత్రలో పెద్దగా వేస్తున్నాను. పిండి అంతా ఇలా చక్కగా సమానంగా పెట్టేసుకుని మనం ఆవిరికుడుం పాత్రలో పెట్టేసుకుందామండి. ఇడ్లీ అన్నా వేసుకోవచ్చు, ఆవిరికుడుం పాత్రలో అన్నా వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మన ఆవిరికుడుం రెడీ అయిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకుందాం. ఈ రాగి ఇడ్లీలోకి మనం గోదావరి జిల్లాలో స్టైల్లో అల్లం చట్నీ చేసాం కదండి, ఆ చట్నీతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పద్ధతిలో రాగి ఇడ్లీ చేసుకోండి. మీకు ఇంకా వీడియో డీటెయిల్గా కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి. Thanks for watching.